హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి పునుకుల టైప్లో పెసరపప్పుతో చేస్తున్నానండి. ఈవినింగ్ snacks కి చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను ట్రై చేశాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తున్నారనేసి ఈ వీడియోలో చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెసరపప్పు తీసేసుకున్నానండి. పెసరపప్పు వచ్చేసి టూ గ్లాసెస్, చిన్న గ్లాస్తో ఉంటుంది కదా, చిన్న గ్లాస్ తోటి టూ గ్లాసెస్ వరకు తీసేసుకొని ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టేసానండి. ఫైవ్ అవర్స్ నానబెట్టేసిన తర్వాత మిక్సీ చేసేసుకోండి. వాష్ చేసేసుకొని మిక్సీ చేసేసి అందులో రుచికి త సరిపడా పచ్చిమిర్చి యాడ్ చేశానండి. పచ్చిమిర్చి వచ్చేసి ఒక ఫైవ్ తీసేసుకున్నాను. లైట్గా కొన్ని వాటర్ యాడ్ చేశాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసేయండి ఈ విధంగా. మీరు టోటల్ పచ్చిమిర్చితోటే తీసేసుకుందాం అనుకుంటే కొంచెం పచ్చిమిర్చి క్వాంటిటీ పెంచేసేసుకోండి. సో ఇలా మిక్సీ చేసిన తర్వాత ఇందులోకి ఆనియన్ తీసేసుకున్నానండి. ఆనియన్ వచ్చేసి బిగ్ సైజే తీసేసుకున్నాను. బిగ్ సైజ్వి టూ ఆనియన్స్ తీసేసుకున్నాను. ఆనియన్ క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసేసుకుంటే టేస్టీగా ఉంటుంది. సో తర్వాత కొత్తిమీర అండ్ కరివేపాకు కూడా తీసేసుకున్నానండి. కరివేపాకు వచ్చేసి మూడు రెమ్మలు తీసేసుకున్నాను. కొత్తిమీర వచ్చేసి కొంచెం చిన్న కప్పుతోటి హాఫ్ కప్పు తీసేసుకున్నాను. సో అవి కూడా యాడ్ చేసిన తర్వాత అందులోకి జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. జీలకర్ర ఫ్లేవర్ వచ్చేసి అది మీ ఇష్టం అండి. జీలకర్ర ఫ్లేవర్ ఎక్కువ తినేసే వాళ్ళు ఒక స్పూన్ వరకు వేసేసుకోండి. కొంచెం తక్కువ తినేవాళ్ళు హాఫ్ స్పూన్ వరకు వేసేసుకోండి. పసుపు వచ్చేసి కొంచెం లైట్గా తీసేసుకోండి. అలాగే కారం వచ్చేసి ఇందాక పచ్చిమిర్చి యాడ్ చేసాం కదండి మిక్సీ పట్టేటప్పుడు, సో అది ఇది కాస్త క్వాంటిటీ అనేది చూసి వేసేసుకోండి. కారం వచ్చేసి హాఫ్ స్పూన్ వరకు తీసేసుకున్నానండి. అలానే వీడియోలో చూపిస్తున్న స్పూన్ తోటి ఒక స్పూన్ వరకు బియ్యపిండి యాడ్ చేశాను. ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేశానండి. బియ్యపిండి కార్న్ఫ్లోర్ రెండు కలుపుతున్నాం కదా, గట్టిగా వస్తాయేమో అనేసి మాత్రం అనుకోకండి. ఈ పిండి టోటల్ ఆ పప్పుకి పట్టేలాగా, మిక్స్ అయిన ఆ పప్పు ఉంది కదా అండి, దానికి పట్టేలాగా టోటల్ కలిపేసేయండి. ఈ కార్న్ఫ్లోర్ వేసేసరికి ఇంకా కొంచెం టేస్టీగా వస్తుందండి. అంతే, గట్టిగా వస్తాయని మాత్రం అనుకోకండి. గట్టిగా వస్తున్నాయి అనుకుంటే మనం సోడా, వంట సోడా ఉంది కదా అండి, అది కొంచెం కాస్త ఎక్కువగా తీసేసుకుంటే, మరీ ఎక్కువ కాదు, కొంచెం తీసుకునే దానికంటే కొంచెం ఎక్కువ తీసేసుకుంటే సరిపోతుంది. సో ఇలా కలిపేసేసుకోండి. ఇలా కలిపేసిన తర్వాత అందులోకి వంట సోడా యాడ్ చేస్తున్నానండి. వంట సోడా వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ కంటే ఇంకొక హాఫ్ స్పూన్ తీసేసుకున్నాను. దాంట్లో సగం, హాఫ్ స్పూన్లో సగానికంటే సగం తీసేసుకున్నాను. సో తీసేసుకున్న తర్వాత టోటల్ ఇలా మిక్స్ చేసేసేయండి. బబుల్స్ ఏం లేకుండా మిక్స్ కలిపేసేయండి.
టోటల్ ఆ కారం, పసుపు, జీలకర్ర టోటల్ పిండికి పట్టేలాగా, ఆ పెసరపప్పుకి పట్టేలాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో మనం మామూలుగా పునుగులు వేస్తాం కదా అండి మైదా పిండితో, సో అలా ఆ టైప్లో పునుగులు వేసేసుకుంటే సరిపోతుందండి. చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకుంటే సరిపోతుంది. మనం పునుగులు వేసేటప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచేస్తాం కదా అండి, సో వీటికి అలా ఏం అవసరం లేదండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మామూలుగా వేసేసేయచ్చు. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వన్ బై వన్ వేసేసేయండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసిన తర్వాత మనం ఫస్ట్ వేసినవి ఉంటాయి కదా అండి, అవి తొందరగా ఫ్రై అయిపోతాయి. సో ఒకసారి తిప్పేసేసుకోండి. ఒకటి వేసిన తర్వాత అలా ఒకదాని తర్వాత ఒకటి తిప్పేస్తూ ఉండండి. ఇప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా హై ఫ్లేమ్లోనే ఉంచేసేయండి. చూడండి, కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చేసాయి కదా అండి. ఇలా బ్రౌన్ కలర్కి వచ్చేసిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసేసేయండి వాటిని. చూడండి ఎంత బాగా వచ్చాయో. టోటల్ ఆయిల్ పోయేలాగా టోటల్ తీసేసేయండి వాటిని పునుగుల నుంచి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఒకదానికి ఒకటి స్టిక్ అవుతాయేమో అనేసి అనుకోకండి, ఒకదానికొకటి ఏం స్టిక్ అవ్వట్లేదు. ఉండడం మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయండి. సో సెకండ్ సెకండ్ టైం కూడా వేసేస్తున్నాను నేను. సెకండ్ టైం కూడా చిన్న చిన్నగా యాడ్ చేస్తూ ఉండండి. అందులో కొంచెం ఒకదానికొకటి స్పేస్ ఇచ్చుకుంటూ వేయండి. ఒకదానిపైన ఒకటి వేస్తే ఎలాగో స్టిక్ అవుతాయండి. సో వన్ పక్క ఒకదాని పక్కకి ఒకటి వేసేసేయండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వేసేసేయండి. ఇప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టేసరికి ఆ హీట్ అనేది చేయికి తగులుతూ ఉంటుంది. సో అందుకనేసి మీడియంలో ఉంచేసి వన్ బై వన్ వేసేసేయండి. ఇలా వన్ బై వన్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి తిప్పేసేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచేసేయండి గ్యాస్ని. హై ఫ్లేమ్లో ఉంచిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యి అవి ఆయిల్లో నుంచి పైకి తేలుతూ కనిపిస్తాయండి. సో అలా తేలిన తర్వాత ఆయిల్ నుండి పైకి తేలిన తర్వాత ఒక్కసారి తిప్పేసేయండి. కొంచెం కాలనికి టైం తీసుకుంటున్నాయండి ఇవి కూడా, సో అందుకనేసి కొంచెం చూస్తూ ఉండండి.
చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆయిల్ నుంచి సపరేట్ చేసేసేయండి. చూస్తూనే ఎంత ఎమ్మిగా ఉన్నాయి చూడండి. ఒక ఆనియన్ కట్ చేసేసి ఆనియన్ పైకి వెళ్ళి లెమన్ పిండేసి ఇవి తినేస్తూ ఉంటే ఆహా ఏమన్నా టేస్టీగా ఉంటాయా అండి. చాలా సూపర్గా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. గట్టిగా వస్తాయేమో అనేసి అస్సలు ఫీల్ అవ్వకండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈవినింగ్ snacks కి మాత్రం చాలా బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Videos చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోవట్లేదండి. So please subscribe.